హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's కిచెన్లో bendakaya fry అయితే చేశాను. bendakaya fry అనేది చాలా బాగుందండి, చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద పెద్ద కళాయి పెట్టుకొని రెండు పావుల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్లు పల్లీలు అయితే వేసుకుంటున్నాను. వీటిని అయితే దోరగా వేయించుకోవాలి. బాగా ఫ్రై చేసుకుంటే మాడిపోతాయి, తినేటప్పుడు అంత టేస్ట్ అయితే ఉండదు. ఈ విధంగా అయితే వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఒక చిన్న కప్పు ఆనియన్స్ అయితే వేసుకొని మగ్గించుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత అందులోకి ఎండుమిర్చి, పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. నేనైతే ఫస్ట్ ఆయిల్లో జీలకర్ర వేయటం అయితే మర్చిపోయాను, అందుకని ఇప్పుడైతే కొంచెం జీలకర్ర అయితే వేస్తున్నాను. ఇప్పుడు వేసుకున్నా పర్వాలేదు, ఫ్రై అయితే అవుతుంది. జీలకర్రని మధ్యలో వేసుకొని వాటన్నిటిని సైడ్లెమ్మటి అనుకొని వేయించుకుంటే పర్వాలేదు, మంచిగా వేగుతుంది. ఇలా మొత్తం వేగిన తర్వాత అందులోకి కట్ చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కలు ఉడకటానికి దాదాపు ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది. కాబట్టి మధ్యలో మధ్యలో కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి బాగా. నాకైతే దాదాపు ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది మీడియం ఫ్లేమ్ మీద ఇలా వేగటానికి. ఇప్పుడు అందులోకి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. ఈ రెండు బెండకాయ ముక్కలకు పట్టేటట్టు ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. బెండకాయల్ని ఉడికించేటప్పుడు అయితే మూత అయితే పెట్టుకోవద్దండి. మూత పెట్టుకుంటే బెండకాయలు అనేవి చితికిపోతాయి. మూత పెట్టుకోకుండా ఉడికించుకుంటే లేదా ఫ్రై చేసుకుంటే ఇలా మంచిగా ఉంటాయి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఒక ఐదు నిమిషాలు మనమైతే ఎల్లిపాయ కారం అయితే దంచుకుందాము. ఒక ఐదు ఆరు ఎల్లిపాయలు, ఒక రెండు స్పూన్ల కారం అయితే వేసి అయితే దంచుకోవాలి. దంచుకున్న ఎల్లిపాయ కారం అయితే ఇప్పుడైతే వేసుకుంటున్నాను. అది కలిసేటట్టు అయితే బాగా కలుపుకోవాలి. ఈ బెండకాయ ఫ్రైలోకి నేను ఎలాంటి మసాలాలు అయితే యూజ్ చేయడం లేదు. ఎల్లిపాయ కారం వేసుకున్నాం కాబట్టి అదే చాలా టేస్టీగా ఉంటుంది ఈ బెండకాయ ఫ్రైలోకి. ఆ కారం అనేది మొత్తం కలిసిన తర్వాత అందులోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న పల్లీలను అయితే వేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. Thank you for watching.